పల్నాడు పల్నాడు జిల్లా నరసరావుపేటకే ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా రైస్ బ్యాగ్ పంపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నవత రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా ఖమ్మం ఖమ్మం తెలంగాణ రాష్ట్రం ఖమ్మంకి నరసరావుపేటకి రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతుంది ఈ రోజున. Okay, thank you. ఈ రోజున పల్నాడు పల్నాడు జిల్లా నరసరావుపేటకి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం ఖమ్మంకి రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతుంది ఈ రోజున. నవత రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా ఖమ్మంకి, ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా పల్నాడు జిల్లా పౌరుషాల పుట్టినల్లు పల్నాడు జిల్లా నరసరావుపేటకు పంపించడం జరుగుతుంది ఈ రోజున. అందరికీ నమస్కారం. ఈ రోజున రెండు రాష్ట్రాలకు మనం రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం, ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ ఖమ్మంకి, అదేవిధంగా పల్నాడు పల్నాడు ఏరియా నరసరావుపేట పలనాటి పౌరుష పౌరుషాల గడ్డకు పుట్టినిల్లది. ఈ విధంగా రెండు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పల్నాడు జిల్లాలో ఉన్న నరసరావుపేటకి, అదేవిధంగా ఖమ్మం తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మంకి రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. ఈ నెలే మనం పాత రైస్ ఆడిచ్చేది, వచ్చే నెల నుంచి కొత్త రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. The pride of Telugu Indian rice R N R one five zero four eight Telangana Sona వచ్చే నెల నుంచి న్యూ రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, మరీ ముఖ్యంగా రైస్ కన్జ్యూమర్స్ అందరికీ ఈ విషయం తెలియజేయడం జరుగుతూ ఉంది. వచ్చే నెలలో నూతన వరి తెలంగాణ సోనా రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. Harshath Vihar and team, thank you.